హలో అండి. Welcome to my channel. ఇవాళ నేను నా ఫైల్స్ అన్నీ సదురుతూ ఉంటే నాకైతే ఇదిగో ఈ ఫైల్ హోల్డర్ కనిపించింది. సో, దీంతో ఏం చేయాలా అని ఆలోచిస్తుంటే నాకైతే ఒక ఐడియా వచ్చింది. So, let's start. ఏం లేదండి, జస్ట్ చిన్న ఐటెమ్. అదేంటంటే కార్డ్ హోల్డర్. చాలా ఈజీగా ఇంట్లో ఉన్న ఐటెమ్స్ తోటి చేసుకోవచ్చు. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టే అవసరం లేదు. అండ్ ఇప్పుడు ఏపీ, తెలంగాణలో అయితే ఆధార్ కార్డ్ కంపల్సరీ. సో, చిన్న కార్డ్ హోల్డర్ పెట్టుకొని ఆధార్ కార్డు, పాన్ కార్డు ఏ కార్డ్ అయినా పెట్టేచ పెట్టేసుకోవచ్చు. సో, అన్నీ సేఫ్‌గా ఉంటాయి. సో, పైన మనం ఈ ఔటర్ లేయర్ తీసేసి కొలత వచ్చేసి అడ్డం నాలుగు అండ్ హాఫ్, నిలువు ఎనిమిది, ఎనిమిది అండ్ హాఫ్ తీసేసుకొని రెక్టాంగిల్ షేప్‌లో దీన్ని కట్ చేసేసుకోవాలి. అండ్ కట్ చేసేసుకున్న తర్వాత ఈ మూడు పార్ట్స్‌గా ఇలా మడత పెట్టుకోవాలి. సో, మనకు ఏ ఎంత సైజ్ కావాలనేది చూసుకొని ఆ మూడు పార్ట్స్‌గా మడత పెట్టుకోవాలి. కట్ చేయొద్దు. అండ్ తర్వాత నిలువుగా తీసుకొని హెడ్ ఎటు సైడ్ అయితే రావాలనుకుంటున్నామో అటు సైడ్ కొంచెం ఇలా కర్వ్ తీసుకొని ఆ పార్ట్‌ని వచ్చేసి కట్ చేసేసుకోవాలి. సో, ఫైనల్‌గా మన కార్డ్ హోల్డర్ యొక్క పైన పార్ట్ రెడీ అయిపోయింది. ఇంకా లోపల కార్డ్స్ పెట్టుకోవడానికి కవర్స్ ప్రిపేర్ చేసుకుందాం. సో, ఇందాక మనం పక్కకు పెట్టుకున్న కవర్ ఉంది కదా! దాన్ని తీసుకొని నాలుగు టు ఆరు ఫోల్డ్స్ చేసేసుకోండి. మీకు ఎన్ని ఫోల్డ్స్ కావాలంటే అన్ని ఫోల్డ్స్ చూసుకోండి. బట్ సేమ్ టైం ఒకటి చూసుకోండి, ఇది ఇందులో ఫిట్ అవుతుందో లేదో చూడండి. అండ్ అందులో మీ కార్డ్స్ కూడా పడతాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సో, ఇది ఈ కొలతతోటి చేస్తే ఏ కార్డ్ అయినా చాలా ఈజీగా కన్వీనియంట్‌గా పడుతుంది. ఒకటే పోర్షన్‌లో రెండు, మూడు కార్డులు అయితే పట్టేస్తాయి ఈ కొలతతోటి. లేదు కొంచెం చిన్నది, పెద్దది కావాలనుకుంటే మీరు అడ్జస్ట్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏం లేదు, మనం కట్ చేసుకున్న కవర్‌ని గ్లూతో అంటించేయాలి. పైన టాప్ కవర్ ఉంది కదా! దానిపైన అంటించేసేయాలి. అండ్ సో, అన్ని పార్ట్లు అంటుకొని మీరు అంటపెట్టేస్తుంటే మీకు అర్థమైపోతూ ఉంటుంది ఏ విధంగా ఏంటి అనేది. సో, అలా ట్రై చేసేయండి. అన్ని పార్ట్స్‌కి ఇలా అంటించేసేయండి. ఇలా అంటించేసిన తర్వాత కాసేపు డ్రై అవ్వనివ్వండి. అండ్ ఒకటి గుర్తుంచుకోండి, పైన కవర్‌కి ఈ కవర్ లోపల కవర్స్ ఔటర్ లేయర్‌గా అస్సలు అంటించకండి. లేకుంటే ఓపెన్ చేయడానికి వీలవ్వదు. అండ్ నెక్స్ట్ టాప్ సైడ్ వచ్చేసి వెల్క్రో పెట్టేసుకోండి. సో, చూడండి ఇలా వస్తుంది. సో, చాలా నీట్‌గా క్లీన్ కనిపిస్తుంది. సో, ఫైనల్ లుక్ అయితే ఇది ఈ విధంగా వస్తుంది. సో, మీకు గనక ఈ వీడియో నచ్చితే, యూస్‌ఫుల్ అనిపిస్తే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.